Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇదిగోండి, మొన్న ఫ్రెండ్షిప్ డేకి అయితే మేము బయటకు వెళ్ళామండి. మా ఫ్రెండ్స్, నేను, మా పాప అందరం కలిసి చాలా బాగా ఫ్రెండ్షిప్ డే రోజు మాత్రం ఎంజాయ్ చేసాం. అనుకోకుండా వెళ్ళామండి. అంటే వెళ్ళాలని ఒక ప్లానింగ్తో కాకుండా అప్పటికప్పుడు అలా షాపింగ్ అని చెప్పేసి బయటకు వెళ్ళాము. ఇంకా అలా అక్కడే తినేసి సరదాగా ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి లక్ష్మక్క, లక్ష్మీ ఆంటీ, నీరజ, నేను, కీర్తి అయితే వెళ్ళాము. ఆ రోజు సడన్గా వెళ్ళామన్నమాట. ఇంకా అలా వెళ్ళి చక్కగా షాపింగ్ చేసేదంతా తిరిగి చూసేసి ఇంకా అక్కడే లంచ్ చేసేసి అక్కడ గేమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి నీరజ కూడా చూడండి వీడియోస్ తీసుకుంటుంది, నేను వీడియోస్ తీసుకుంటున్నాను. ఇంతకుముందు ఫినిక్స్ మాల్ మీకు మొత్తం చూపించాను కదా, అందుకే మేము అంతా తీయలేదండి. చాలా బాగుంది అక్కడంతా కూడా. దెయ్యాల కోటలకు కూడా వెళ్ళామండి. అమ్మో అది చాలా భయమేసింది, చాలా భయపడ్డాం అందరం. అంటే అందరం కాదు, నేను ఎక్కువ భయపడ్డానండి, నీరజ నేనే ఎక్కువ భయపడ్డాము. ఇదిగోండి పన్నీర్ అయితే వచ్చేసింది. నీరజ అంటుందన్నమాట, ఎప్పుడు మీతో వచ్చిన వెజ్జేనే తల్లే అంటది. దానికి నాన్ వెజ్ ప్రియురాలన్నమాట అది, మేమేం ప్యూర్ వెజ్. అందుకని చెప్పేసి మాతో పాటు వస్తే మాత్రం వెజ్జే తినేసిద్ది, పన్నీరే తింటుంది. దానికి వెజ్ టేస్ట్లు కూడా అన్నీ చూపించేస్తున్నాం అనమాట. అందుకండి మా అందరికి ఫ్రెండ్షిప్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి అందరం ఎవరికి వాళ్ళం పెట్టుకున్నాం అనమాట నోట్లో. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇట్లా బిర్యానీ కూడా ఆర్డర్ చేసుకున్నాము. అట్లా తినేసి ఇంకా అందరం అక్కడ అంతా కూడా అక్క కాలుతుందంట చూడండి, ఊదుకుంటుంది. అదిగండి లక్ష్మి గారు వద్దు వద్దని నవ్వుతుంది, అయినా సరే నీరజ పెడుతుంది పట్టుమా పట్టుమా అని. అది మాత్రం దూరంగా ఉంది, లెగ్స్ పెట్టి అంటుంది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజు అంతా కూడా. ఇదిగోండి ఇంకా కీర్తికి నాకు కూడా పెట్టేస్తుంది నీరజ. ఇంక అందరం ఫుడ్ తినేసి అదంతా షాపింగ్ మాల్ మొత్తం తిరిగేసామండి. అక్కడ ఉన్న చెత్త మొత్తం మొత్తం కొనుక్కొని తినేసాము. అక్కడ ఫ్రాంకీ అని ఏయో మొత్తానికి కొనుక్కొని తిన్నాము. అక్కడ అందరం కూడా గేమ్స్ కూడా ఉందండి, అందులో గేమ్స్ దానికి వెళ్ళాము. దెయ్యాల కోట అంట దానికి వెళ్ళాము. గేమ్స్ది అయితే నీరజ అని అక్క బాగా ఆడేశారు. బాగా ఆడేసి అదంతా కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. అదంతా కూడా అదిగోండి ఫొటోస్ తీసుకుంటున్నాం, వచ్చిన ఫుడ్ వచ్చినట్టుగా అందరం ఒకరికొకరు పెట్టుకొని హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అయితే చెప్పుకున్నాం అనమాట. ఆ రోజు ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట ఆ రోజు అంతా కూడా. ఇంకా అందరం తినేసి ఫినిక్స్ మాల్లో ఇదిగోండి ఇంకా బిర్యానీ కూడా వచ్చేసింది, పన్నీర్ కాజు బిర్యానీ. ఇది గోదావరి స్పెషల్ బిర్యానీ అంటండి, మొత్తం నెయ్యితో చేస్తాడంట.
ఇదిగోండి ఇంకా గేమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడే ఫినిక్స్ మాల్లోనండి ఇదంతా. కార్డు కొనుక్కోవాలంట, ఫైవ్ హండ్రెడ్ అంట కార్డు. కీర్తి చెప్తుందనమాట అదిగో ఎట్లా ఆడాలని. అక్కను నీరజ తెగ ఆడేశారనమాట. అన్ని గేమ్స్ దగ్గరికి వెళ్ళి చక్క చక్క చిన్నపిల్లలు అయిపోయారు అక్కడ లోపలికి వెళ్ళగానే. నేనేం వీడియో తీస్తూ ఉన్నాను, ఇంకా వాళ్ళని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అదంతా కూడా చూసేసి దెయ్యాల కోటకి వెళ్ళి అవన్నీ కూడా చూసేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే మేము రిటర్న్ వచ్చేసామండి. అక్క ఏమో రండి ఇక్కడికి ఇంటి దగ్గరికి వెళ్దాము, కాఫీ తాగేసి వెళ్ళొచ్చులే అని చెప్పేసి అంటే ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ ఫినిక్స్ మాల్లో చెప్పులు కూడా కొన్నామండి. ఇదిగోండి బయటకు వచ్చాము. ఇంకా చెప్పులు కొంటే లక్ష్మి గారు నాకు ఇయ్యి అంటున్నారు, తీసుకో అంటే వద్దులే ఉంచుకో అంటున్నారు లక్ష్మి గారు. తీసుకో అని నేను అంటున్నా, కాదు ఉంచుకో అంటుంది లక్ష్మి గారు. చాలా సరదాగా ఉంటారనమాట లక్ష్మి ఆంటీ కూడా, చాలా బాగా జోక్స్ వేస్తారు, సైలెంట్గా ఉంటారు, ఉండి భలే పంచులేస్తారు లక్ష్మి ఆంటీ, చాలా బాగా కలిసిపోతారు మాలో. ఎందుకంటే ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. కొన్ని రీల్స్ చేసుకొని అక్కడే ఇంకొండి చాలా బాగా రీల్స్ అయితే అక్క మాకు డైరెక్టర్ అనమాట లక్ష్మి అక్క మాకు అందరితో నీరజాతో నాతో రీల్స్ అయితే చేయించేసింది. ఇంకా అలా రీల్స్ చేసుకొని సరదాగా కాఫీ అలా తాగేసి చపాతీ పన్నీర్ కర్రీ కూడా చేసి తినేసి వచ్చేసాము. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.